బిఆర్ఎస్ పార్టీ బీఫాంపై గెలిచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఆరుగురు బీఆర్ఎస్ శంషాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు. మరికొంతమంది కౌన్సిలర్ పార్టీ మారుతారని వస్తున్న రూమర్స్ను కొట్టిపారేశారు శంషాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ సుష్మా మహేందర్ రెడ్డి. మేము పార్టీ మారం, మేమంతా పార్టీకి, పార్టీ అభివృద్ధి కట్టుబడి ఉన్నామని తెలిపారు. పార్టీ అనేది నది లాంటిది, కొత్త నీరు వస్తుంది, పాత నీరు పోతుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ మారే ప్రశ్న లేదన్నారు. తమ స్వలాభం కోసం, ప్యాకేజీల కోసం పార్టీ మారన్నారు పార్టీ అధ్యక్షుడు దూడాల వెంకటేష్ గౌడ్. రాష్ట్ర నాయకత్వం శంషాబాద్ మున్సిపాలిటీ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో రెండు వందల కోట్ల నిధులు ఇచ్చి అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ కన్నతల్లి లాంటి పార్టీ అని, పార్టీ బీఫాంపై గెలిచి డబ్బుల కోసం, తమ కోసం, తన సొంత లాభాల కోసం కన్నతల్లి లాంటి పార్టీని కన్నతల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్లు అవుతుందని అన్నారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీ మారిన ఆరుగురు మంది కౌన్సిలర్లు త్వరలో ప్రజలకు బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
ఒక నిర్బంధం ఉన్నటువంటి మన ప్రాంతానికి ఎమ్మెల్యే గారి చొరవతోటి టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చొరవతోటి ఇక్కడ డబ్బులు వచ్చినాయి. ఎవరు స్పెషల్ ఎవరు ఇంటికి పెట్టింది లేదు. ఎమ్మెల్యే గారు చొరవతోటి తెచ్చింది తప్పితే ఏదైనా ఎవరు మన నేను పెట్టినా నేను పెట్టినా అని చెప్పుకుంటే భ్రమనే అది. ఎమ్మెల్యే గారి చొరవతోటి కేటీఆర్ గారు ఇక్కడ ఫండ్ పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఎవరికి కూడా ఆ ఉద్దేశం లేదు. మరి వాళ్ళు ఎందుకు పోయారో వాళ్ళ జ్ఞానానికి వదిలేస్తామని మేము దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోదు. కాకపోతే మిగిలిన వాళ్ళు ఎవరు భ్రమలకు పోకుండా, ఏవే ఆ మాటలు ఈ మాటలు లేకుండా కాసాని జ్ఞానేశ్వర్ గారిని మనం చేవెళ్ల నుంచి ఎంపీగా గెలిపించాలని చెప్పేసి మేమందరం కృషి కృషి చేస్తున్నాం, పట్టుదలతో ఉన్నాం. కాబట్టి మిగిలిన భ్రమలను తొలగిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అప్పీల్ కూడా చేస్తున్న అందరికీ ఎట్టి పరిస్థితులు అందరూ కారు గుర్తు కొట్టేసి జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా ఇదే విధంగా కష్టపడి ప్రకాశం వెనకనే ఉంటాం, ప్రకాశం నాయకత్వంలో పనిచేస్తాం, ప్రకాశం కోసం ఉన్నాం, పార్టీ కోసం కూడా పనిచేస్తున్నాం. కాబట్టి ఎవరు ఎక్కడ చెదరలేదు, బెదిరలేదు అని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఏదో ఒప్పందం చేసుకొని మాట్లాడుకొని ఒక ప్యాకేజ్ మాట్లాడుకొని పోయిరనే మాట మాత్రం బయట తెలుస్తూ ఉంది. అదే మాట మాకు కూడా తెలిసింది. కనుక ఇలాంటి వాటిని పార్టీ పరంగా బీఫామ్ ఇచ్చి గెలిపించిన వాళ్ళు రేపు వాళ్ళు ప్రజలలో పోతుంటే, ఇప్పుడు ఈ మూడు రోజులు ప్రజలలో ప్రచారానికి పోతారు కనుక ప్రజలే నిలదీస్తూ ఉన్నారు, ప్రజలే అడుగుతా ఉన్నారు, మీరు ఏమనుకొని పోయారు, ఎందుకు అనుకొని పోయారు, ఎవరికి చెప్పిపోయారు, మేము ఓట్లు వేసినాం కదా, మేము తిరిగినాం కదా అని కార్యకర్తలు నిలదీస్తూ ఉన్నారు. కనుక ఈ ఈ విధంగా రేపు ఎవరు చేసినా కానీ వారికి అదే శాస్తి జరుగుతుంది. తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. కనుక కన్నతల్లి పార్టీ లాంటి పార్టీకి మోసం చేయడం అనేది చాలా చాలా విచిత్రమైన పని. కనీసం మాట మాట వరుసకైనా పార్టీకి ఇంటిమేషన్ చేయలేదు, చెప్పలేదు. కనుక దొంగల్లాగా పార్టీ విడిచిపెట్టిపోయారు. అలాంటి వారికి ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్తారు. ఈ వచ్చే ఎలక్షన్లలో ఓటు రూపకంగా వాళ్ళ వాళ్ళ వార్డులలో ఓటు రూపకంగా B R S party candidate Kasani Gnaneshwar గారికి పెద్ద ఎత్తున మద్దతు తెలిపి వారి మద్దతు ద్వారా వారికి చెప్పపెట్టు రిజల్ట్ ఇవ్వబోతున్నారని చెప్పి మీకు నేను చెప్తా ఉన్నాను.
ఖచ్చితంగా వాళ్ళకి ఆ, త- తగిన రీతిలో వాళ్ళకి సమాధానం చెప్పి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో వాళ్ళకి ఆ, క- కనీసం డిపాజిట్ కూడా దక్కకుండా చేస్తారు. ప్రజలు ఏమి స- ప్రజల్ని అంత ఆ, తక్కువ అంచనా చేయకూడదు. ఎవరు ఏం చేస్తున్నారు ఏంటన్నారు అంతా గమనిస్తూ ఉంటారు. వాళ్ళని నమ్మి ఇప్పుడు వార్డు కౌన్సిలర్ని నమ్మి వాళ్ళు ఓట్లు వేసినప్పుడు మీ లాభం కోసము మీరు పక్కకి వెళ్ళిపోతే మిమ్మల్ని నమ్ముకొని ఉన్న ప్రజలు ఏం కావాలి? దానికి ఖచ్చితంగా వార్డు కౌన్సిలర్ని ప్రజలు మొత్తం కూడా ప్రశ్నించేదాకా వదలొద్దు. కాబట్టి అలాగే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే ఎవరైతే కౌన్సిలర్లు పార్టీ మారి విడనాడి వెళ్ళిరో వాళ్ళందరూ వార్డులల్లా ఒక నెల రోజుల క్రితమే, పదిహేను రోజుల క్రితమే రోడ్లు వేయడం ఇవన్నీ కూడా పనులు జరుగుతున్నప్పుడు మా ప్రకాశన్న గారు రోడ్ వేపిస్తా ఉన్నారు, మా ప్రకాశన్న గారు డ్రైనేజ్ వేయించారు, మా ప్రకాశన్న గారు ఫంక్షన్ హాల్ కట్టించారు అని చెప్పేసి నిన్న మొన్ననే ఒక నెల రోజుల క్రితమే, నెల రోజుల కన్నా ముందే, నెల రోజులలోనే వాళ్ళు ప్రకాశన్న గారి గురించి, బీఆర్ఎస్ పార్టీ గురించి పబ్ పబ్లిక్ లో ప్రాపగండా చేసుకుని అందరికి చెప్పడం జరిగింది. ఈ విధంగా మేము డెవలప్ చేస్తా ఉన్నాం, ఈ విధంగా చేస్తా ఉన్నాం అని చెప్పేసి ప్రతి ఇంటి ముందర వాళ్ళు తిరిగి చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ ఎలక్షన్లకు మూడు రోజుల ముందు మరి పార్టీ మారడంలో ఉద్దేశం ఏందనేది పబ్లిక్ అందరు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ప్రచారంలో ఇవాళ పొద్దున ప్రచారానికి బయలుదేరారండి. ఈ రోజు పొద్దున ప్రచారానికి బయలుదేరినప్పుడు ప్రజలు నువ్వు ఏవి ఎందుకోసం అని చెప్పి పార్టీ మారినావు అని చెప్పేసి వాళ్ళ ఇంటి మీదకి వచ్చినప్పుడు వాళ్ళని నిలదీస్తా ఉన్నారు పబ్లిక్ అందరు కూడా. ఈ రోడ్ వేయించిన ప్రకాశం అంటివి, రోడ్డు కారు గుర్తులు వేయించినటివి, ఈ డ్రైనేజ్ ప్రకాశం వేయించినటివి, ఈ పనులన్నీ ప్రకాశం వేయించిన చెప్తివి, మరి నీ సొంత లాభం గురించి పోయినావంటగా, మరి మీరు ఇంత అమ్ముడు పోయినట్టుగా అని చెప్పేసి వాళ్ళని అలా గలవట్టుకొని పబ్లిక్ బజార్లో నిలదీస్తా ఉన్నారు వాళ్ళందరినీ కూడా. రాబోయే రోజుల్లో ఎంపీ ఎలక్షన్ల తర్వాత ఏదైతే బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేస్తారో ఆ తర్వాత తెలుస్తుంది వాళ్ళని ఎవరైతే తీసుకొని ప్రలోభపెట్టి తీసుకొని వెళ్ళిన వాళ్ళకు, ఇప్పుడు పోయిన వాళ్ళకు కూడా తెలుస్తుంది. పబ్లిక్ వచ్చే రోజులలో వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. బ్యాలెట్ బాక్స్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళు పోయినది పోయింది పోయి ఏం సాధించినాం అనేది వాళ్ళకి తెలుస్తుంది. రేపటి రోజున పశ్చాత్తాపడి మళ్ళా ప్రకాశన్న గారు ఏడు అని చెప్పేసి డోలాడుకుంటా వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పేసి భావిస్తా ఉన్నాం. తప్పకుండా వాళ్ళు ఈ ఎంపీ ఎలక్షన్లలోనే వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. జై హింద్, జై ప్రకాశన్న.